మేమైతే ఈ రెస్టారెంట్కి వెళ్లకుండా ఉండాల్సింది. ఎందుకో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. రెస్టారెంట్కి వెళ్ళామనుకుంటున్నారా? మేమైతే కృష్ణపట్నంకి వెళ్ళాము. అది కూడా నెక్సస్ మాల్లో టాప్ ఫ్లోర్లో ఉంది కదా, దానికైతే వెళ్ళాము. మనం మెన్యూ కార్డ్ ఎన్నిసార్లు తిరిగేసినా సరే లాస్ట్కి ఆర్డర్ చేసుకునేది బిర్యానీయే కదా. మేమైతే chicken biryani and chicken fry piece biryani order చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది హైదరాబాద్లో మేము తిన్న one of the best biryanis అని చెప్పొచ్చు. నిజంగా ఆ ఫ్లేవర్స్ అన్ని కరెక్ట్గా సెట్ అయ్యాయండి. ఇంకా బిర్యానీస్ అంత బాగుంటే ఊరుకుంటామా చెప్పండి, అన్ని ఊడ్చి పాడేసాము. ఇంకా నెక్స్ట్ అయితే butter naans with mushroom curry order చేసుకున్నాము. అవి కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడు ట్రై చేయలేదు కదా అని చెప్పేసి ఫస్ట్ టైం నేనైతే ఉలవచారు బిర్యానీ కూడా ట్రై చేశాను ఇక్కడే. చూస్తున్నారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా అసలు. ఉలవచారు ఫ్లేవర్ అయితే ఎలా ఉంటుందో బిర్యానీ అనుకున్నాను, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంతకీ మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా కృష్ణపట్నం రెస్టారెంట్? విజిట్ చేస్తే కామెంట్స్ లో చెప్పేయండి. మీరు ఏ ఫుడ్ ట్రై చేశారో కూడా కామెంట్స్ లో చెప్పేయండి. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసుకొని వెళ్ళండి. బాయ్.